Communist కంచుకోటలో సిపిఐ పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేలా ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో జరిగిన సిపిఐ పార్టీ 19వ మహాసభకు చాడ వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును ఎప్పటికప్పుడు ఎండగట్టాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని చెప్పారు. ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై ఉద్యమిస్తూ ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పారు. అనంతరం సిపిఐ పార్టీ మండల నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. మండల కార్యదర్శిగా లంబాడిపల్లె గ్రామానికి చెందిన నాగెల్లి లక్ష్మారెడ్డి మూడవసారి ఎన్నికయ్యారు. మండల సహాయ కార్యదర్శిగా ఒగులాపూర్ గ్రామానికి చెందిన బూడిద సదాశివ, చిన్నముల్కనూర్ గ్రామానికి చెందిన పైడిపల్లి వెంకటేష్, కోశాధికారిగా రేకొండ గ్రామానికి చెందిన సింగిల్ విండో డైరెక్టర్ చాడా శ్రీధర్ రెడ్డితో పాటు మరికొంతమంది కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి, పొన్నగంటి కేదారి, మాజీ జెడ్పీటీసీ అందెస్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, గోలి బాపురెడ్డి, అందె Chinnaswamy, single window director Mudrakolla Rajaiah, Kantala Srinivasa Reddy, Terala Satyanarayana, వివిధ గ్రామాల గ్రామశాఖ కార్యదర్శులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున మహాసభలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ.
నిఘా విభాగాలు విఫలమైనవి. ఏం చేసినట్టు? దానికి ఆ హత్య జరిగిన దానికి కారణం కారకులు అంటే నరేంద్ర మోడీ, అమిత్ షాల నిర్లక్ష్యమే. ఆ 28 మంది యాత్రికులు చనిపోవడానికి, ఎన్కౌంటర్ కావడానికి వీళ్ళ నిర్లక్ష్యమే, వీళ్ళ నిఘా విభాగాల ఫెయిల్యూరే. అందుకనే వీళ్ళకు హోంమంత్రికి రాజీనామా అంటే పదవిలో కొనసాగే హక్కు లేదు. అమిత్ షా రాజీనామా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మన పార్టీ కూడా డిమాండ్ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అమిత్ షా నైతిక హక్కు లేదు కొనసాగే. అంటే అన్ని విషయాల మీద మనం ఆలోచించాలి. శాంతి భద్రత ఏమైంది? నక్సలైట్లను కాల్చి చంపచ్చు, కానీ ఉగ్రవాదులను ఎందుకు మీరు అంతా చేయలేకపోతే? ఉగ్రవాదులు వస్తారంటే ఏం చేసారు మీరు? పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వస్తారు. ఇప్పుడు మళ్ళీ కొట్లాట ఏంటంటే పాకిస్తాన్లో మనకి హిందువులు కొట్లాడైతే ఇక ముస్లింలను తరిమి కొట్టాలి, లేకుండా చేసుకోవాలి అనేటువంటి కొట్లాడుతున్నారు. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు మన హిందువులు కూడా అక్కడ బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో ఉన్నారు. కాబట్టి ఈ రకంగా కొట్లాటలు పెట్టుకుంటే ఓ కులంకు కులానికి కొట్లాటైతే ఇక కుల అవుతాయా కొట్లాటలు? అవి కుల పిచ్చి ఎట్లా కలబడుతుంది, కుల గజ్జి ఎట్లా కలబడుతుంది, మత పిచ్చి ఎట్లా కలబడుతుంది, మన గజ్జి ఎట్లుంటుంది? అందుకని ఇలాంటి అన్ని దృష్టి సాగుతున్నాయి. అందుకని మనం అందరం కూడా ఆలోచించాలి. అందుకని ఇవాళ ఉన్న పరంగా ఈ దేశంలో మరి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా ఉగ్రవాదాన్ని అదుపులో చేయలేకపోతుంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం ప్రైవేట్ చేస్తూ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తూ సంపదలంతా కూడా దోషిపెడుతుంది. వాళ్ళకి వాళ్ళు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల ఆదాయం పెరిగిపోతున్నది. అమెరికాలో మొన్న ఆదాని గ్రూప్ 2500 కోట్ల అక్కడ అవినీతి పాల్పడ్డని చెప్పి తీర్పు వచ్చింది, నిర్ణయం అక్కడ ప్రకటన వచ్చింది. అంటే ఇక్కడ సంపాదించిన సంపద అక్కడ పెట్టుకొని అక్కడ కూడా మళ్ళీ సంపాదించుకోవాలి అంటే ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలని చూస్తూ ఉంటాం. అందుకని మనం ఇక్కడ ఇది ఆలోచించాలి. అనవేని ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి లేదా మరి 10 మంది ఎన్కౌంటర్ అయినటువంటి మాందాపురం గుట్ట. ఇక్కడ ఇందుర్తిలో ముసుగు రాజిరెడ్డి, కూలముత్తయ్య నుంచి మొదలుకొని అనేక మంది ఇందుర్తి మన ఈ ప్రాంతంలో, హుస్నాబాద్ ప్రాంతంలో సరే నక్సలైట్ల చేతులతమైన వారు, రకరకాల పోరాటాలతమైన వారు కూడా ఉన్నారు. ఏదైనా అనివార్యంగా త్యాగాలు చేసే పార్టీ, ప్రాణాలకు తెగించి ఉద్యమాలు చేసే పార్టీ, ప్రజల పక్షంగా ఉండే పార్టీ, ప్రజల కొరకు అనిత్యం ఆరాటపడే పార్టీ, ప్రజల బడుగు బలహీన పార్టీ, పేద వర్గాల ప్రజల ఆకాంక్షల పార్టీ ఎర్రజెండా పార్టీ కూడా గుర్తించి అగ్రభాగాల నుండి పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఇక సమస్యలు తెలంగాణలో వచ్చింది, గత 3 నెలలు అయిపోయింది. మొన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడి చెప్తా ఉన్నాడు, చేత తప్ప భూభారతి కాదు, ఏ భారతి కాదు, ధరణి కాదు, ఇవ్వలు చేసినవి కాదు. కింది స్థాయిలో క్షేత్ర స్థాయిలోనే వాస్తవాలంటే సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి డిమాండ్ల మీద ఇక్కడ మండలంలో ఈ మహాసభలో నిర్ణయాలు తీసుకొని మీరు మేము అనే తేడా లేకుండా అందరూ కలిసి ఈ సమస్యల పైన మీరు ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటువంటి ప్రజా ఉద్యమాలు చేయండి. మీ ఉద్యమాలకి మరి రాష్ట్ర స్థాయిలో ఉండే నేను, జిల్లా స్థాయిలో ఉండే జిల్లా సెక్రటరీ అందరం కూడా అండగా ఉంటాం. ఈ చిగురుమామిడి మండలం అనేది చిగురించే మండలం, భారత కమ్యూనిస్ట్ పార్టీకి నిలయమైన మండలం, తల్లిలాంటి మండలం. ఇక్కడ ఒక రకంగా మనం ఇక్కడ అధికారంలో 5-6 సార్లు మండల పరిషత్ ప్రెసిడెంట్గా లేకుంటే జెడ్పీటీసీగా ఈ పదవులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మండలం ఇప్పుడు రానున్న కాలంలో స్థానిక సంస్థలలో మళ్ళీ ఎర్ర జెండాను ఎగిరేయడానికి మీరందరూ కూడా కంకణ బద్దులు కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇక్కడ రానున్న ఆఫీసులో పెట్టండి, కానీ ఆ ఊర్లో ఉన్న అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇవ్వండి. ఈ తాడులో తౌడు పోసి కుక్కలు కొట్లాట పెట్టించినట్టుగా ఈ పేదోళ్ళ మధ్య ఇండ్ల కొట్లాట పెట్టించకని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని దీన్ని ఆలోచించమని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే
భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి అరాచకం మరొకటి. ఈరోజు భారతీయ జనతా పార్టీ 420 సీట్లు కనుక మొన్న వస్తే మనం ఈ కూర్చొని మాట్లాడే పరిస్థితి కూడా కొనసాగేది కాదు. వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల అధికారంలో ఉన్న రేపో మాపో చంద్రబాబు నాయుడు ఈ దేశ అంతరంగిక విషయాలపైన చంద్రబాబు కూడా బయటికి రాక తప్పదు, మధ్యలోనే ప్రభుత్వం కూలిపోక తప్పదు. ఎందుకంటే చంద్రబాబు ఏమి అన్నింటికి ఆశించి అతన్ని కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డిని హక్కున చేర్చుకొని జగన్మోహన్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడిని అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టి అతన్ని లొంగ తీసుకున్నటువంటి కుట్ర కుతంత్ర రాజకీయాలు ఏ రకంగా బీజేపీ చేసిందో మనం చూసాం. ఈ రకంగానే మనం ఈ దేశంలో జరుగుతున్నటువంటి అరాచక పైన తప్పనిసరిగా దేశ రాజకీయాల పైన అవగాహనతో కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. ఇదంతా కమ్యూనిస్ట్ పార్టీ అంతరంగిక మనం ఈనాడు వారు జరుగుతున్నటువంటి పోరాటమే కాదు, ఈ రేపు జరగబోయేటువంటి పోరాటం చాలా సంక్లిష్టమైన కష్టతరమైన పరిస్థితుల్లో మన పార్టీలు ఉన్నాయి. చాలా
మరి అయినందుకు మీ అందరికీ నా యొక్క విప్లవాభివందనాలు. మరి ముందు మన పార్టీ మరి 28 మంది కౌన్సిల్ సభ్యులు, మరి 11 మంది కార్యవర్గ సభ్యులు, మరి వాళ్ళందరినీ 31 మంది కౌన్సిల్ సభ్యులు, 11 మంది కార్యవర్గ సభ్యులు, మరి అందరి సమక్షం లోపల మనము ఏదైతే ఒక ముందుకు తీసుకుపోవాల్సిన భారత కమ్యూనిస్టు పార్టీకి రథసారథుల లెక్కల పనిచేయాలని, మీరు కూడా నాకు సహకరించాలని, నేను కూడా మీరు చెప్పిన విధానానికి మీ అందరికీ కలిసిమెలిసిగా మెదులుకుంటానని, మరియు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, తారతమ్యం లేకుండా, అన్ని అన్యోన్యతగా ఏదైనా నా వైపు నుంచి పొరపాటు జరిగితే అన్యోన్యతగా భావించకుండా మంచి ముందుబాటులో మన చిగురుమామిడి మండలం భారత కమ్యూనిస్టు పార్టీని రానున్న స్థానిక సంస్థల్లో కూడా వార్డు మెంబర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జడ్పీటీసీ అయితేనేమి, ప్రతి ఒక్కదాన్ని పూర్వం మన జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గారు ఎంపీపీగా మరి అప్పుడు చేసిన వైభవాన్ని తీసుకురావాలి, వాళ్ళ ఆశయాలను తీసుకుపోవాలి, మనం సాధించాలని చెప్పి ఈ మండల మహాసభ వేదికగా నన్ను మరొకసారి మీరందరూ మండల కార్యదర్శిగా నియమితులు చేశారు. మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన మీ అందరికీ.